అస్సలాము నమస్తే అందరికీ. కువైట్లో ఎంతోమంది వచ్చేసి విగత జీవులుగా మారుతుంటారు. దేశాన్ని వదిలేసి విదేశాలకు పొట్ట చేతలు పెట్టుకుని వచ్చేసి తర్వాత వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఏదైనా ప్రమాదవశాత్తు కానీ లేదా ఏదైనా ఇబ్బంది జరిగి మృతి చెందిన తర్వాత వారి మృతదేహాలను ఆఖరి చూపు కోసం ఇంటికి పంపించుకునేదానికి ఆ ప్రాసెస్ ఏంటి, ఎట్లా అని చెప్పేసి చాలా మందికి తెలియదు. ఆ ప్రాసెస్ను మనకు వివరించేదానికి సోషల్ వర్కరు ఉదయ నాగార్జున చౌదరి గారు, ఈయన కువైట్లో ఒకప్పుడు ఎన్నో సేవలు చేసి ఇప్పుడు ఇండియాలో ఉన్నారు. అయినా కూడా ఈ అందరికి వచ్చేసి ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు మనతో జూమ్ మీటింగ్లో జాయిన్ అయ్యారు. ముందుగా గూదే నాగార్జున చౌదరి గారు నమస్కారం అండి.
నమస్కారం భాషా గారు.
సార్ చెప్పండి, ఇది ఒక కువైట్లో ఒక మనిషి చనిపోతే ఆ మనిషిని ఇండియాకు తీసుకెళ్లేదానికి, ఇండియాకు పంపించేదానికి ఎటువంటి ప్రాసెస్ ఉంటుంది? అదేమైనా కష్టమైన ప్రాసెసా లేదా సులభం, ఎవరైనా చేసుకోవచ్చా?
కువైట్లో ఒక వ్యక్తి దురదృష్టవశాత్తు మరణిస్తే చాలా సింపుల్ ప్రాసెస్లో కువైట్ ప్రభుత్వం కానీ ఇటు భారత రాయబార కార్యాలయం కానీ ఇద్దరు కూడా చనిపోయిన వ్యక్తికి సహకరిస్తూ మనము ఏ టైంలో పోయినా కానీ ఆ టైంలో మనకి ఎంబసీ కానీ రియాక్ట్ అవుతుంది. అదేవిధంగా కువైట్ ఫారిన్ అఫైర్స్ కూడా అదేవిధంగా రియాక్ట్ అవుతుంది. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి చనిపోయినాడని మనకు తెలుస్తానే ఆ వ్యక్తి ఎక్కడున్నాడు, బాడీ ఎక్కడుందో తెలుసుకున్న వెంటనే ఆ లోకల్ హాస్పిటల్లో కానీ లేదంటే పర్వానియా దజీజ్ మార్చూర్లోకి వెళ్తే అక్కడ ఒక పింక్ కలర్ పేపర్ అనేది మనకి ఇస్తారు. మార్చూర్లో కానీ ఇక్కడ ఇటు హాస్పిటల్లో కానీ దాన్ని తీసుకొని వెళ్ళి మొట్టమొదటిసారిగా మనము ఎంబసీకి వెళ్ళి మా వాళ్ళు ఇట్లా చనిపోయినారు, మా బంధువులు ఇట్లా చనిపోయినారు, మనకు అతనికి ఉన్న రిలేషన్ మనము ఎంబసీ కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎంబసీ ఇమీడియట్గా అతనికి సంబంధించి మార్చూర్లో ఉన్న వ్యక్తి మొత్తం పేపర్ ప్రాసెస్ చేసి పంపించే బాధ్యత ఫలానా ఇండియన్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిదని ఇండియన్ ఎంబసీ కూడా ఒక కన్సర్న్ పేపర్ ఇస్తుంది. ఆ కన్సర్న్ పేపర్ను మనము తీసుకొని మైదాన్ అవలీలో కానీ ఇటు శుభాన్లో కానీ జహ్రాలో కానీ ఫాహిల్ ఈ ప్రాంతాల్లో కువైట్కి సంబంధించిన దజీజ్ మార్చూర్లో ఇచ్చే పింక్ కలర్ పేపర్ తీసుకొని ఏదైతే మనకు కన్సర్న్ పేపరు ఈ మైదాన్ అవలీలో ఇచ్చే మైదాన్ అవలి కానీ ఇటు ఏ లోకల్లో కార్యాలయాలు ఉంటాయి డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి. అరబిక్లో డెత్ సర్టిఫికేట్ అనేది కువైట్ ప్రభుత్వం మనకు నేను చెప్పిన ఈ 4 ఏరియాల్లో ఇష్యూ చేస్తుంది. ఆ Arabic Kuwait death certificate జిరాక్స్ను మనము సభా హాస్పిటల్ మార్చూర్లోకి దగ్గర తీసుకువెళ్తే అక్కడ డాక్టర్ గారు మనకు ఎవరైతే డ్యూటీలు అందుబాటులో ఉంటారో ఆ డాక్టర్ ఫోన్ నెంబర్ ఇస్తారు. సభా హాస్పిటల్ మార్చూరు లేకపోతే ఆ 2 పేపర్లు అక్కడ ఆ మార్చూర్లో డాక్టర్ ఇచ్చే 2 పేపర్లను తీసుకొని మనము మొదటిది టికెట్ ఇవ్వడానికి వెళ్ళే ఆఫీస్కు దాన్ని ట్రాన్స్లేషన్ చేసి ఇవ్వాలి. రెండోది వచ్చి మనము <clears throat> మన ఎంబసీకి ఇస్తే, మన ఎంబసీకి ఇచ్చినామంటే మన ఎంబసీ దాన్ని బట్టి డేటు టైమింగ్ ఇస్తారు. ఆ టైంను దాన్నంతా మనం ముందుగానే దజీజ్ మార్చులో ఉన్న బాడీ కోసం ముందుగానే సభా మార్చుకి వెళ్ళాలి. దానికి గాను సభా హాస్పిటల్ రిసెప్షన్లో ticket copy, Arabic death paper కాపీని ఇస్తే మనకు సభా మార్చురికి మారుస్తారు. దానికంటే ముందు మనము ఒక చిన్న పాయింట్ మిస్ అయ్యాం ఇక్కడ. ఈ అరబిక్ పేపర్ తీసుకొని వెళ్ళిన తర్వాత పింక్ కలర్ పేపరు, ఈ కువైట్ డెత్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళిన తర్వాత మనం ఎంబసీకి పోతే ఎంబసీ మనకి ఇమీడియట్ గా ఇండియా గవర్నమెంట్ తరఫున డెత్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేసి ఆ డెత్ సర్టిఫికేట్ ని మనము మిగతా అన్ని చోట్లకు పంపించి ట్రాన్స్లేషన్ చేసి 3 సెట్ను తీసుకొని మిగతా ప్రాసెస్ జరుగుతుంది. దానికి సంబంధించి మనము మన బంధువులు ఎవరికైనా చెప్పుకోగలనుకుంటే ఫలానా టయానికి సభా మార్చుల్లో బాడీ చూస్తారని ఎంబసీ, కువైట్ గవర్నమెంట్ ఇద్దరు కూడా ఆ సమయానికి కువైట్ నుంచి ఒక ఎంబసీ ఆఫీసర్ అక్కడికి వచ్చి ఆ బాక్స్ మీద ఒక సీల్ కూడా వేయడం జరుగుతుంది.
ఓకే. ఇది ఇప్పుడు పింక్ పేపరు దజీజ్ మార్చులు ఫస్ట్ ఒక మనిషి చనిపోయారు. ఒక వ్యక్తి చనిపోయారు ఒక ఏరియాలో. అక్కడి నుంచి ఆ దగ్గరలో ఉండే హాస్పిటల్‌కు బాడీ వెళ్తుంది ఫస్ట్. ఆ బాడీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పోలీస్ ఆఫీసర్ ద్వారా ఒక పేపర్ ఇస్తారు పోలీస్ స్టేషన్.
అవును. అవును.
మనకు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళు. ఆ పేపర్ తీసుకొని మనం దజీజ్‌లో ఇస్తాం. దజీజ్‌లో పింక్ పేపర్ ఇస్తారు.
అవును.
ఆ పింక్ పేపరు, ఈ పేపరు 2 పేపర్లు తీసుకొని మనం ఈ death certificate, Arabic death certificate కోసం మైదాన్ హవల్లికి వెళ్ళాలంటారు. సిటీ ఏరియాలో.
అంతకంటే ముందు ఎంబసీ కన్సర్న్ పేపర్ తీసుకోవాలి. మనం ఎంబసీ మనకు ఎవ్రీథింగ్ అథారిటీస్ అది ఆ పర్సన్ సంబంధించి పేపర్ వర్క్ మొత్తం ఇతను కంటిన్యూ చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని ఎంబసీ ఒక కన్సర్న్ పేపర్ ఇస్తుంది.
ఓకే. ఆ పేపర్ తీసుకొని మళ్ళీ మనం మైదాన్ హవల్లి అనుకోండి. మైదాన్ హవల్లీలో ఎక్కడికెళ్ళాలి?
మైదానవల్లిలో దవార్ దగ్గర డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసే ఒక కార్యాలయం ఉంటుంది. ఎవరు అడిగినా కానీ చెప్తారు.
జహరాలో అయితే?
దవార్ జహ్రాలో కూడా డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసేది, సుబాన్లో కూడా సేమ్ అదే ఆఫీస్ ఉంది.
ఓకే. ఇక్కడ నుంచి మనం డెత్ సర్టిఫికేట్ ఈ 3 తీసుకొని అరబిక్ టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసుకోవాలి.
ఫాహిల్లో కూడా. అవును.
3, 3 సెట్లు జిరాక్స్ తీసుకోవాలి.
అవును.
ఇవన్నీ తీసుకొని మళ్ళీ మనం వచ్చేసి ఎంబసీలో సబ్మిట్ చేసి
ఇండియన్ ఎంబసీలో సబ్మిట్ చేసి ఇండియన్ ఎంబసీ దగ్గర డెత్ సర్టిఫికేట్ తీసుకొని,
హ్మ్.
ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకొని మనము సభా హాస్పిటల్ రిసెప్షన్ లేకి వెళ్ళినామంటే అక్కడ ఎవరు డాక్టర్ అందుబాటులో ఉంటే ఆ డాక్టరు ఈ జిరాక్స్ తీసుకొని ఆయన 2 పేపర్లు ఇస్తాడు. ఆ 2 పేపర్లు ఒకటి కువైట్ ఎయిర్పోర్ట్ అథారిటీకి ఇస్తారు, ఒకటి ఇండియన్ ఎంబసీకి ఇస్తారు. మీరు పలానా టైంలో ఇండియన్ ఎంబసీ వాళ్ళు వచ్చి పూర్తిగా ఫర్దర్ కన్సర్న్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకొకటి కువైట్ గవర్నమెంట్ కు మనం ఏదైతే మనం వెళ్ళేటప్పుడు ఎమిగ్రేషన్ జరుగుతుందో ఆ ఎమిగ్రేషన్ డైరెక్ట్ ఈ డెత్ the Kuwait గవర్నమెంటే డైరెక్ట్ ఫ్లైట్ మనము ఎక్కడైతే కొరియర్ పోతుందో కొరియర్ లేకి బాడీ వచ్చేసేదానికి క్లియరెన్స్ కి.
ఓకే. ఇప్పుడు మనం టికెట్ ఎక్కడ బుక్ చేసుకోవాలి? ఎక్కడైనా ట్రావెల్స్ బుక్ చేసుకోవచ్చా? లేదా కన్సర్న్?
ఎక్కడైనా ట్రావెల్స్ లో బుక్ చేసుకోవచ్చు.
ఓకే. అక్కడ బాక్స్‌కి ఎక్కడ పే చేయాలి?
ట్రావెల్ బాక్స్ సభా మార్చూరులోనే పే చేయాలి, అక్కడే ఉంటారు మార్చూరులోనే. 60 కేడీ తీసుకుంటారు.
ఓకే. ఓకే. ఓకే సార్. ఎంతైనా అక్కడ వెళ్ళేసి మనం బాక్స్‌కి వచ్చేసి అక్కడ పే చేసేసి టికెట్‌కు పే చేసేసి, అంటే ఒక అర్థం కావాలంటే ఫస్ట్ టైమ్ ఎవరైనా చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు. తర్వాత ఆటోమేటిక్‌గా అంటే ఎవరైనా దీనిపైన ఈ సామాజిక సేవ చేయాలని చెప్పేసి ఎవరైనా ముందుకు వచ్చేటైతే అటువంటి వాళ్ళకి వచ్చేసి ఇది చాలా ఉపయోగపడుతుంది. అట్లాంటి ఎవరికైనా ఏదైనా తెలియదని చెప్తే మీ నెంబర్ వాళ్ళకి ఇస్తాను నేను. వాళ్ళకి కొంచెం గైడెన్స్ కూడా ఇవ్వండి.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఒకసారి రెండు సార్లు చేశారంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. అలాగే ఇంకా చాలా మంది ఉంటారు ఇండివిజువల్‌గా వాళ్ళే చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా చేసుకునేదానికి సులభం.
అవును.
ఏమంటే కొంచెం తిరగాల్సి ఉంటుంది అంతే. ఒకసారి తిరిగితే అర్థమైపోతుంది.
అవును అవును.
ఇది ఇంకోటి డౌట్స్ ఏంటంటే ఇప్పుడు సాధారణ మరణాలు జరిగినప్పుడు ఓకే, ఏదైనా ప్రమాదవశాత్తు జరిగిన మరణాలు, ఉరి వేసుకొని చనిపోవడాలు.
ఏది జరిగినా కానీ మనకు చనిపోయిన వెంటనే మనకు లోకల్ పోలీసు వాళ్ళ లోకల్ వాళ్ళ రిపోర్ట్ ఇస్తారు. వెంటనే పోలీసు వాళ్ళు వచ్చి ఆ బాడీని సర్టైన్ హాస్పిటల్ కానీ దగ్గరలోనే మార్చురికి కానీ మార్చేస్తారు. రిమైనింగ్ ప్రాసెస్ అంతా వేరు, సేమ్ అంతే.
ఓకే. ఇంకా మనకు వచ్చేసి ఏదైనా చనిపోయి
అటు జరిగేటివన్నీ జరుగుతూ ఉంటాయి అక్కడ ఎంక్వైరీలు అవన్నీ. మనం ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసుకునే లోపల ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అన్ని కూడా గవర్నమెంట్ కువైట్ ప్రభుత్వం కానీ ఇటు ఏ అయితే వివిధ శాఖలు ఉంటాయి కదా, ఆ శాఖలన్నీ దాన్ని సమన్వయం చేసుకుంటా దీనికి సంబంధించి క్లియరెన్స్ తీసుకొని ఎవిడెన్స్ ఆల్రెడీ టేకప్ చేస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, అది శుక్రవారాలు శనివారాలు సెలవులు అని ఉంటాయి మామూలుగా. అట్లాంటివి ఏమైనా ఉంటాయా లేకుంటే?
ఇటు ఇండియన్ ఎంబసీ కానీ ఇటువంటి డెత్ ఇష్యూ సంబంధించి ఎటువంటి హాలిడేస్ ఉండవు. మనం ఫర్ ఎగ్జాంపుల్ డెత్ సర్టిఫికేట్ మనకు అరబిక్ లో ఇష్యూ చేస్తానే అరబిక్ పేపర్ ఎత్తుకొని మన ఎంబసీ పోతానే ఎంబసీ ఏ టైంలో అయినా రియాక్ట్ అవుతుంది. వెంటనే వాళ్ళు వచ్చి కువైట్ డెత్ సర్టిఫికేట్ మనము ఈ సేమ్ ప్రాసెస్ లో మనము ఆ రిసెప్షన్ లేకపోతే ఎంబసీ రిసెప్షన్ లో పోతే డెత్ ఇష్యూ ఎవరు చూస్తుందో ఆ రోజు ఒకరిని అలాట్ చేసింటారు.
మీ వాయిస్
అదే విధంగా సభా మార్చురీ హాస్పిటల్లోకి వెళ్తే, సభా హాస్పిటల్ రిసెప్షన్ లోకి వెళ్తే మార్చురీ సంబంధించి ఎవరు గ్యాదర్ చేస్తున్నారు, ఎవరు డాక్టర్ 2 పేపర్లు ఇస్తారని చెప్తారు. అదేవిధంగా ఎక్స్టర్నల్ అఫైర్స్ సంబంధించి స్టాంప్ పేపర్లో ఈ రోజు స్టాంప్ వేయడానికి డ్యూటీలో ఎవరున్నారని చెప్తారు. అవసరమైతే వాళ్ళ ఇంటి దగ్గరికైనా వాళ్ళు మేము పలానా చోట ఉన్నాం రండి అని సీల్ వేసి సంతకం పెట్టి పంపిస్తారు.
ఓకే.
ఇవన్నీ మనం పూర్తి చేసుకునే దానికి అబ్బా అంటే ఒక రోజు లేదా 2 రోజులు.
ఒక రోజులో ఆల్మోస్ట్ ఆల్ అంతా పూర్తి అవుతుంది. ఒక రోజు పూర్తి సమయం కేటాయిస్తే.
ఓకే. మేబీ అంటే 2 రోజులు, మాక్సిమం అంటే 2 రోజులు. తిరిగితే మొత్తం అవగాహన ఉంటే ఒక రోజు కూడా అయిపోవచ్చు.
అవును. అవును.
ఓకే. ఇప్పుడొచ్చేసి నా డౌట్ ఇంకోటేంటంటే, ఈ టికెట్టు అలాగే ఈ టికెట్‌కి సంబంధించి ఎటువంటి సమయాల్లో ఎంబసీ టికెట్ జారీ చేస్తుంది?
కువైట్ ఎంబసీ చాలా వరకు అక్కడ మామూలుగా కువైట్ లేబర్ లా రూల్ ప్రకారం ఒక వ్యక్తి చనిపోతే అతనికి సంబంధించి ఏ రెసిడెన్సీ అయితే ఎవరైతే రెసిడెన్సీ ఇచ్చింటారో, ఇటు కంపెనీ అయితే కంపెనీ రెసిడెన్సీ ఇచ్చే కంపెనీ కానీ, ఇటు హౌస్ మేట్స్ అయితే వాళ్ళ కపిల్స్ కానీ వాళ్ళే పే చేయాల్సిన పే చేయాలి లేబర్ రూల్ ప్రకారం. వాళ్ళు పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేసిన సమయంలో ఒకసారి కువైట్ గవర్నమెంట్ కూడా ఇండియా ఎక్స్టర్నల్ అఫైర్స్ కు లెటర్ రాసి ఆ బాడీ ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు టికెట్ లేకుండా వాళ్ళు పేదవాళ్ళు అని చెప్పి మన దగ్గర కూడా ఒక పేపర్ తీసుకొని వెంటనే ఇండియా గవర్నమెంట్ పంపించి ఇండియా గవర్నమెంట్ దగ్గర నుంచి అప్రూవల్ తీసుకుని ఇమీడియట్ టికెట్ ప్రొవైడ్ చేస్తారు.
అంటే ఈ ప్రాసెస్ వచ్చేసి కొంచెం లేట్ అవుతుంది, టికెట్ ఇష్యూ అయ్యేదానికి.
ఒక 2-3 రోజులు ఈ అప్రూవల్స్ ఇవన్నీ రావాలంటే టైం పడుతుంది.
ఆ! ఆ!
హాలిడేస్.
సాధారణంగా అయితే ఎవరైతే స్పాన్సర్ ఉన్నారో ఆ స్పాన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే బంధువులు కొంచెం ఉన్నవాళ్ళైతే వాళ్ళైనా పెట్టుకోవచ్చు. అటువంటి ఎటువంటి ఆధారాలు లేవు, ఎవరు లేరు, అనాథ అనుకుంటే అప్పుడు మనకి ఎంబసీకి కన్సర్న్ అయ్యి ఎంబసీలో మనం ఒక అప్లికేషన్ పెట్టుకుంటే ఇతనికి ఏం లేదనిపిస్తే అప్పుడు ఎంబసీ ఇవన్నీ చేస్తుంది. ఇవన్నీ చేసి ఆ డెడ్ బాడీకి టికెట్ ఇవన్నీ ఇచ్చేదానికి కొంచెం టైం పడుతుందంట.
అవును. అవును. అవును.
లేకుంటే సాధారణంగా మనం పెట్టుకొని మనం చేసుకుంటే ఎంత వీలైతే అంత తొందరగా పంపించుకోవచ్చు.
అవును. అవును. అవును.
Thank you. Thank you అండి. చాలా ముఖ్యమైన వివరాలు తెలియజేశారు. నేను మీ నంబర్ వచ్చేసి ఎవరైనా అడిగితే ఇస్తాను. వాళ్లకు మీరు అక్కడ ఉన్నా కూడా కొంచెం గైడెన్స్ ఇస్తే ఎవరైనా సరే, ఎందుకంటే ఇది చాలా సింపుల్ ప్రాసెస్.
ఖచ్చితంగా.
ఇది నేను మామూలుగా రాసి
చాలా సింపుల్. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా మనం మిస్ అయ్యాము. ఎవరైనా ఇండియాకు పంపించిన వెంటనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాళ్ళకు అంబులెన్స్ సదుపాయం, ఉచిత అంబులెన్స్ సదుపాయం కూడా కల్పిస్తుంది.
ఆ! యాహ్! అది ఏపీఎన్ఆర్టీ తరపు నుంచి అంబులెన్స్ సౌకర్యం ఉంటుంది కదా!
వాళ్ళు ఫుల్
ఆ అంబులెన్స్ సౌకర్యం నేను కూడా మర్చిపోయాను. ఇది చాలా మంచి ముఖ్యమైన పాయింట్ ఇది. ఈ ఏపీఎన్ఆర్టీ తరపు నుంచి ఇప్పుడు మనం మనిషి ఇక్కడ చనిపోయాడు. ఆ మనిషిని ఇదంతా ప్రాసెస్ చేశాము. ఇప్పుడు డెడ్ బాడీని మన ఇంటికి చేర్పించాలి. అప్పుడు మేము APNRT 24x7 hotline ఉంటుంది. దానికి సంప్రదించి వివరాలు ఇచ్చినా కూడా సరిపోతుందా?
ఖచ్చితంగా ఆ పూర్తి స్థాయి డాక్యుమెంటేషన్ ఏపీఎన్ఆర్టీకి మనం పంపిస్తే వాళ్ళు వెంటనే దానికి సంబంధించి అప్రూవల్ ఇచ్చేసి మనకు ఇమీడియట్ గా డ్రైవర్ నెంబరు అవన్నీ ప్రొవైడ్ చేస్తారు.
అంటే ఇది డెడ్ బాడీ అనే కాకుండా బెడ్ రిడన్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే పక్షవాతం వచ్చి.
ఎవరికైనా కానీ ఏపీఎన్ఆర్టీ ఆ విధమైన సాయం చేస్తుంది.
Okay. Thank you. Thank you అండి. ఈ సమయం వచ్చేసి చాలా సేపు కేటాయించారు.
Thank you.
ధన్యవాదాలు. మీకు అవసరం ఉంటే మీ నెంబర్ వచ్చేసి ఎవరైనా అడిగితే ఇస్తాను, వాళ్ళకు వచ్చేసి మీ గైడెన్స్ ఇవ్వండి.
Basha.
Thank you, thank you, thank you.
Thank you, thank you.